telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి మొన్నటి వరకు జూలై నెల పెన్షన్లు, ఇక ఈ రోజు నుంచి వచ్చేసి వేగంగా ఇటువంటి జిల్లాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులని పంపిణీ చేయబోతున్న మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చి వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 2016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మళ్ళీ మనకి అన్ని నెలలలో పాత పెన్షన్లు జమ చేసినట్టుగానే ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ 2016 రూపాయలు, 4016 రూపాయలు పాత పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ముందుగా బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తున్నారు, ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బుల్ని పంపించబోతున్నారో మనమైతే తెలుసుకుందాము. ఇక మొదటిగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు కదా, 11 రకాల కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు. ఇక మొదటిగా ఎటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి చాలామంది జూలై నెల పెన్షన్ డబ్బులు, అంతకుముందు జూన్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ చాలామందికి అయితే ఆ పెన్షన్ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. సో ఆ జూలై నెల పెన్షన్లు తిరిగి మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలంటే ఏం చేయాలి? ఆ జూలై నెల, జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారు మీకు ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి? అలా పెన్షన్ డబ్బులు రాకపోవడానికి కారణాలు ఏంటి? ఆ పెన్షన్ డబ్బులు తిరిగి మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నెల పెన్షన్లు అయినా రాకపోతే ఆ పెన్షన్లను మరలా మీరు బ్యాంక్ ఖాతాలలో జమ చేసుకోవాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక ఇప్పుడు పంపించబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా అలా ఆగిపోకుండా మీకు పంపిణీ చేసినప్పుడే సరైన టైంకి ఆ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి అన్నది చెప్తాను. ఇక ముందుగా పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే మొబైల్కి పెన్షన్లు ఎవరైతే పొందుతారో వారికి జమ చేయనున్నారా తెలుసుకుందాము. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో ఈ వీడియోలో ఇవే కాకుండా మొదటిగా వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 పెన్షన్ లబ్ధిదారుల 42 లక్షల పెన్షన్ లబ్ధిదారులకి దాదాపు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, అసలు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చెయ్యరా మన రాష్ట్ర ప్రభుత్వం అన్నది తెలుసుకుందాము. ఇక లేటెస్ట్గా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల పైన ఎటువంటి సమాచారాన్ని రిలీజ్ చేశారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన 11 రకాల కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయల పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, మనకి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నటువంటి మనకైతే మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలోనైతే ఇటువంటి పెన్షన్ డబ్బులను అంటే మనకి చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు ప్రతి నెల ఏవైతే పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం revanth reddy గారు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పెన్షన్లను పంపిణీ చేసిన తర్వాత మనకి బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి మిగిలిన డబ్బులు అయితే పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నప్పటి నుంచి మనకి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా రాని వారు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అటు జూలై నెల పెన్షన్ డబ్బులు, ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడానికి ఇక్కడ కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే పోయిన నెల అంటే పోయిన నెల ఏదైతే ఉందో మనకి చూసుకున్న మీరు ఇక్కడ క్లుప్తంగా చూసుకున్నట్లయితే జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకా జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని పెన్షన్ లబ్ధిదారులకు అండగా ఉండేందుకు జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే రాలేవో వారికి పెండింగ్ పెన్షన్ డబ్బుల కిందిగా వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని 2 నెలల డబుల్ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ మన సీఎం revanth reddy గారు, మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయలు, దాదాపు మనకి ఇంత ఇంత పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు మహిళలకు మహిళల డబ్బులు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు. ఇక ఈ రెండు కొత్త పథకాలు మనకి దసరా పండుగ కానుకగా అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి లేదంటే 29వ తారీఖు నుంచి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని సీఎం revanth reddy గారు భారీ అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక వీరితో పాటుగా ఇంకా కొత్త పెన్షన్ లబ్ధిదారుల్ని ఆ అర్హత జాబితాల్లోకి తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరికైతే అర్హత జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇటు కొత్త పెన్షన్ డబ్బులు మనకి పంపిణీ అయిపోతున్నటువంటి మహాలక్ష్మి అనే పథకం కింద 2500 రూపాయల డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా KYC updates, NPCI link, National Payment Corporation of India అనే లింక్ అనేది ఉంటుంది. మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్కి తప్పకుండా లింక్ చేయించుకొని అయితే ఉండాలి. ఆ లింక్ చేయించుకున్న తర్వాత తప్పకుండా మీరైతే ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుని ఉన్నట్లయితే మాత్రమే మీ బ్యాంక్ ఖాతాలలో ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా దాని తర్వాత వచ్చేసి ఈ మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు అయితే మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.